నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వినండి ప్రియసఖి 44వ భాగం. అన్నయ్య ఒక్కసారి లేచి నిలబడి బెడ్ మీద కూర్చుని సుధాకర్ మీద వాలిపోయింది సుచి. అప్పా సుచి, నీ ప్రేమతో నన్ను చంపేయకే, నవ్వడానికి ట్రై చేస్తూ గొంతు ఎండిపోవడం వల్ల గరగరలాడుతున్న టోన్తో అన్నాడు సుధాకర్. హేమంత్, రవి గట్టిగా నవ్వేశారు. సుచి కంగారుగా లేచి కూర్చుంది. పక్కనే ఉన్న ధాత్రిని చూసి అతని కళ్ళలో ఆనందం తళుక్కున మెరిసింది. ఆంటీ అన్నాడు. అంతలోనే హేమంత్ కంఠం విన్న సుధాకర్ ఆశ్చర్యంగా అటు తిరిగి చూశాడు. అక్కడ హేమంత్ని చూడగానే అతని కళ్ళు పెద్దవయ్యాయి. అతను ఎక్సైట్ అవుతూ ఉండడంతో నర్స్ వచ్చి అందరినీ బయటికి పంపేసింది. సుధాకర్ తన ఫ్రెండ్తో మాట్లాడాలని గొడవ చేసినా అస్సలు వినలేదు. మరివి గొడవ చేస్తూ ఉండడంతో ఒక ట్రాంక్వలైజర్ సెలైన్లోకి ఎక్కించేసింది. 2 నిమిషాల్లో నిద్రలోకి జారుకున్నాడు అతను. అందరూ బయటకు వచ్చేశారు. హేమంత్ అంటూ బయటికి రాగానే అతన్ని అల్లుకుపోయింది సుచి. ఆమెని తన గుండెలకేసి అదుముకుని కళ్ళు మూసుకున్నాడు హేమంత్. రాత్రి నుంచి అతను పడిన టెన్షన్ మామూలుది కాదు. సుచరిత నవ్వుతూ అంటూ ఆమె తలని పైకెత్తి కళ్ళలోకి సూటిగా చూశాడు. ఇద్దరూ పిచ్చివాళ్లలా నవ్వుతూ ఏడుస్తూ మళ్ళీ నవ్వుతూ అక్కడ లాంజ్లో ఉన్న కుర్చీలో కూర్చున్నారు, కూలబడ్డారు. సుచి అలసటగా హేమంత్ భుజం మీద తల వాల్చింది. ఇంతలో నర్సు బయటకు వచ్చింది. సిస్టర్, సుధాకర్కి ఇప్పుడు ఎలా ఉంది? ఆతృతగా అడిగాడు రవి. సుచి, హేమంత్ కూడా తలలు తిప్పి ఆమె వైపు ఈగర్గా చూశారు. నర్స్ చిన్నగా నవ్వింది. రాత్రి నుంచి ఇది లక్షసారి మీరు అడగడం. He's fine, out of danger అని డాక్టర్ చెప్పారు కదా, మృదువుగా చెప్పేసి వెళ్ళబోతూ ఆగి రవి వైపు తిరిగింది. అందరూ ఒకేసారి వెళ్తే పేషెంట్ ఎక్సైట్ అయితే ప్రమాదం. ఒక్కరే లోపలికి వెళ్ళండి. ఈ రోజు నుంచి ఒక అటెండెంట్ ఇక్కడ ఉండొచ్చని డాక్టర్ గారు చెప్పారు చెప్పేసి వెళ్ళిపోయింది. నేనుంటాను, మీరింటికెళ్ళి ఫ్రెష్ అయ్యి కొంతసేపు రెస్ట్ తీసుకోండి చెప్పాడు రవి. నేనుంటాను రవి, రాత్రంతా రెస్ట్ లేకుండా నువ్వు ఇక్కడే ఉండి ఉంటావు అని హేమంత్ బలవంతంగా అందరినీ అక్కడి నుంచి పంపించేశాడు. తను సుధాకర్తో కొంత టైం ఒంటరిగా గడపాలి. అసలు తమకి అతను దక్కుతాడో దక్కడో అన్న భయంతోనే గడిపాడు 15 గంటలు. అతనితో కొంత సమయం గడిపితే గానీ ఆ భయం పోదు మనసులో అనుకున్నాడు అతను. లోపలికి వచ్చి బెడ్ పక్కన కుర్చీ లాక్కుని కూర్చున్నాడు. సుధాకర్ చేతిని తన చేతుల్లోకి తీసుకుని ఎగసిపడుతున్న అతని గుండెల్ని చూస్తూ అతను బ్రతికే ఉన్నాడని నిర్ధారణ చేసుకుంటూ కూర్చున్నాడు.
రాధికకి పెద్ద పండగలా అనిపించింది. శ్రీలు అంటే తనని కూడా అత్త అని పిలవమంది. రవిని మామ అని పిలవాలని ఫిక్స్ అయిపోయింది రాధిక. రిధిమ రాధిక మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. ధాత్రి తయారై భోజనం చేశాక బలవంతంగా ఆమెని పడుకోమని పంపింది శ్రీలు. అన్నయ్య ఇంట్లో లేకుండా అక్కడికి వెళ్ళడానికి ఇష్టపడలేదు సుచి. అందుకే ఆ పూటకి అక్కడ ఉండి రాత్రి హేమంత్ వాళ్ళింటికి వెళ్తానని చెప్పేసింది. రవి శ్రీలుకి మొత్తం విషయమంతా చెప్పింది సుచి. బుగ్గలు నొక్కుకుంటూ వింది శ్రీలు. బంగారం లాంటి పిల్లని వదలడానికి అసలు మనసెలా ఒప్పిందే దానికి? నువ్వు రాజేశ్వరీదేవి మనవరాలివే కదా, మరి నీ దగ్గర నుంచి హెల్ప్ ఎలా తీసుకుంది? కోపంగా అడిగింది శ్రీలు. శ్రీలు, ఆవేశం తగ్గించుకో, రేణువైపు నుంచి కూడా వినకుండా ఏకపక్షంగా నిర్ణయం తీసుకోకు. రవి తన భార్య చేతిని తన చేతుల్లోకి తీసుకుంటూ సర్ది చెప్పబోయాడు. దాన్ని వెనకేసుకొస్తున్నావేంటి? కోపంగా అడిగింది శ్రీలు. నేను వెనకేసుకురావడం లేదు బంగారం, తన మాట కూడా విను అంటున్నాను కామ్గా చెప్పాడు రవి. వాళ్ళిద్దరూ ఈ 5 ఏళ్లలో ఎంత మారిపోయారో తలుచుకుంటే కళ్ళ వెంబడి నీళ్లు కారిపోతాయి సుచికి. మామూలప్పుడు చిన్నపిల్లల్లా గిల్లికజ్జాలు పెట్టుకునే శ్రీలు రవి అవసరమైనప్పుడు ఒకరికొకరు తోడుగా ఎలా నిలబడతారో చాలాసార్లే చూసింది తను. రిధిమ వాళ్ల ప్రేమతో ఎంత ఆరోగ్యంగా పెరుగుతుందో ఊహించగలదు. తను రాధికని అలానే పెంచాలి. హేమంత్కి తనకి పాప పుడితే రేణు శ్రీలు తనలాగానే ఆ ముగ్గురు పాపలు మంచి ఫ్రెండ్స్ అవుతారు కదా అనుకుని తనలో తానే నవ్వుకుంది. అది గమనించిన శ్రీలు రవికి సైగ చేసింది. నేను పిల్లలేం చేస్తున్నారో చూసొస్తాను. సాయంత్రం నేను ఆంటీ వెళ్ళి హేమంత్ని రిలీవ్ చేసేస్తాం. మరి మీ ప్రోగ్రాం ఏంటో ఆలోచించుకోండి అని చెప్పి స్నేహితురాళ్ళిద్దరికీ ప్రైవసీ ఇచ్చేసి తను వెళ్ళిపోయాడు రవి. ఇప్పుడు చెప్పు సుచి, మొన్న మొన్నటి వరకు హేమంత్ మాట ఎత్తితే విరుచుకుపడేదానివి. బెంగళూరు వెళ్ళి పూర్తిగా 10 రోజులు కూడా కాలేదు, మెడలో తాళితో సిద్ధమయ్యావు. ఏంటి కదా? సుచి పక్కన కూర్చుంటూ అడిగింది శ్రీలు. చిన్నగా నవ్వింది సుచి. అన్నగారు బాగానే ఉన్నాడన్నాక సుచికి మొహం మీదికి నవ్వు వచ్చింది. మనసు తేలికపడింది. కానీ ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడే అన్నట్టు తన సమస్యలేమీ పరిష్కారం కాకపోగా కొత్త కొత్త సమస్యలు వచ్చి ఒళ్ళో పడుతున్నాయి. అదే చెప్పింది శ్రీలుకి. హేమంత్ని పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు శ్రీలు నేను అక్కడికి వెళ్ళినప్పుడు అంటూ ఎలా తను ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యింది, ఎలా పెళ్లికి అది దారితీసింది మొత్తం చెప్పింది. అంటే ఈరోజు ఉదయం పెళ్లి చేసుకుని ఆ పెళ్లి బట్టలతో ఇలా బయలుదేరొచ్చేశారా? నోరు తెరుచుకుని పోలెడంత ఆశ్చర్యపోతూ అడిగింది శ్రీలు. అవును శ్రీలు, హేమంత్కి అప్పుడే పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు. 3 నెలలు తనతో ఉండమన్నాడు.
ఏంటేంటి, మళ్ళీ చెప్పు మళ్ళీ చెప్పు. సోఫాలో తిన్నగా కూర్చున్నది కాస్త ఉత్సాహంగా అడ్డంగా తిరిగి సుచిని ఫేస్ చేసి కూర్చుంది శ్రీలు. అబ్బా ఆగవే తల్లి, ముందు నేను కూడా నీలాగానే అనుకున్నాను. నన్ను కవ్వించి ప్రొవోక్ చేసి తెలివిగా ఒప్పించాడు. ఎలా అతనితో ఒంటరిగా ఉండాలా అని తెగ టెన్షన్ పడిపోయాను. తీరా ఇంటికి వెళ్ళాను కదా, ఈ బుడ్డి పిల్ల హేము అంటూ పరుగున వచ్చి తన కాళ్ళని చుట్టుకుపోయింది. నాకు గుండె మోకాళ్లలో నుంచి అరికాళ్లలోకి జారిపోయింది అంటూ ఆమె ఎవరో తర్వాత ఎలా తెలిసిందో అంతా డీటెయిల్డ్గా చెప్పింది సుచి. అయితే రేణు నుంచి రాధికకి థ్రెట్ ఉంది కాబట్టి మీరు పెళ్లి చేసుకున్నారా? అంతా విన్నాక అడిగింది శ్రీలు. అది ఒక రీజన్, కానీ ఇక హేమంత్కి దూరంగా ఉండడం నా వల్ల కాదు బాబు. అందుకే ఆ కారణం చూపించి నన్ను పెళ్లి చేసుకో అని ప్రపోజ్ చేస్తే చీపమ్మన్నాడు నవ్వుతూ చెప్పింది. శ్రీలు కూడా నవ్వేసింది. అలా స్నేహితురాళ్ళిద్దరూ కబుర్లు చెప్పుకుంటూనే ఉన్నారు. టైం కూడా చూసుకోలేదు రాధిక వచ్చి ఆకలేస్తోందని అడిగే వరకు. గబగబా అప్పుడు లేచి వాళ్ళకి స్నాక్స్ ఇచ్చి వంట ప్రయత్నాలు మొదలుపెట్టింది శ్రీలు. ఆమెకి సాయం చేసింది సుచి. అయితే మీ ఇద్దరి మధ్య ఫస్ట్ నైట్? స్టవ్ మీద కుక్కర్ పెడుతూ అడిగింది శ్రీలు. సుచి మొహం సిగ్గుతో ఎర్రబడిపోయింది. ఇది టైం కాదు శ్రీలు, అన్నయ్య గురించి మేమెంత టెన్షన్ పడ్డామో తెలుసా అంటూ మాట తప్పించిపోయింది. శ్రీలు చేస్తున్న పని ఆపి సుచి దగ్గరకు వచ్చింది. సాంబార్ కోసమని ఆనపకాయ తరుగుతోంది సుచి. ఆమె చేతిలో నుంచి అవి లాక్కుని పక్కన పెట్టి ఆమె గెడ్డం కింద చెయ్యి పెట్టి తల కొద్దిగా పైకి లేపింది. సుచి, మీరిద్దరూ ఒకళ్ళ కోసం మరొకళ్ళు 5 ఏళ్లు ఎదురుచూశారు. ఫైనలీ ఇద్దరూ ఒకటయ్యారు. అది ఫిజికల్ చేయడానికి ఎందుకు లేట్ చేస్తున్నావు? అన్నయ్య డేంజర్లో నుంచి బయటపడ్డాడు. రేపు రేణుకి ఈ విషయం చెప్పాలి. అది ముందుగా హేమంత్ మీద అటాక్ మొదలు పెడుతుంది. హేమంత్ స్ట్రాంగ్గా ఉండాలంటే మీరిద్దరూ ఒకటవ్వాలి సీరియస్గా చెప్పింది శ్రీలు. మేము ఎప్పుడూ ఒకటే శ్రీలు. అది జరగడం వల్లనో లేకపోతే జరగకపోవడం వల్లనో మాకు ఒరిగేది కానీ వచ్చే నష్టం కానీ ఏముంది? అయోమయంగా అడిగింది సుచి. ఇలాంటి విషయాలు పెద్దవాళ్లతో మాట్లాడడం కష్టం మన సామాజిక పరిస్థితులను బట్టి. మన మనసు ఎరిగిన స్నేహితులు ఉండడం కన్నా అదృష్టమేముంది మనిషి జీవితంలో? ఆ లెక్కన రేణు దురదృష్టవంతురాలైతే సుచి అదృష్టవంతురాలు. ఈ అదృష్టం దురదృష్టం ఫేట్ మీద ఆధారపడినవి కాదు, స్వయంగా వాళ్ళిద్దరూ ఎంచుకున్న మార్గాలు. ఏ వ్యక్తి విషయంలో అయినా అంతే. మన ముందెప్పుడు రెండు దారులుంటాయి. చాయిస్ ఎప్పుడూ మనదే అయి ఉంటుంది. బుద్ధి కర్మానుసారిణి అంటారు, కానీ బుద్ధిని బట్టి కర్మ ఉంటుందా లేక కర్మను బట్టి బుద్ధా? ఈ ప్రశ్న కోడి ముందా గుడ్డు ముందా లాంటిదేమో. సుచి డబ్బు ఉన్నప్పుడు లేనప్పుడు కూడా మానవత్వానికి స్నేహానికి విలువిచ్చింది. తనకి మోడల్ అవ్వాలని ఉన్నా బామ్మ మీద గౌరవంతో దానిని వదులుకుంది.
రేణు తన జీవిత బాటలో ఎదురైన ప్రేమ, స్నేహం, మాతృత్వం కాదని తన లక్ష్యాన్ని ఎంచుకుంది. అలాగని సుచి హీరోయిన్, రేణు వ్యాంప్ అని మనం అనుకుంటే పొరపాటు అవుతుందేమో. సుచి ఆ మార్గాన్ని ఎంచుకోవడానికి కారణాలున్నట్టే రేణు ఈ మార్గాన్ని ఎంచుకోవడానికి ఆమెకి ఉండే కారణాలు ఆమెకున్నాయి. అందుకే రవి చెప్పినట్టుగా రేణు సైడ్ స్టోరీ వినకుండా మనం ఒక నిర్ణయానికి రాకూడదేమో. సుచి ఇప్పుడు రేణు ఆవేశాన్ని ఎలా ఎదుర్కోబోతోంది తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. అలాగే ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.